రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని డివిజన్లలో పనిచేస్తున్న ర్యాగ్ పిక్కర్ కార్మికులను అవుట్ సోర్సింగ్ లోకి తీసుకోవాలని, వారికి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కమిషనర్ అరుణశ్రీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గౌస్ మాట్లాడుతూ రామగుండం నగరపాలక సంస్థలో గత 24 సంవత్సరాలుగా డివిజన్లలో ఇంటింటికి చెత్త సేకరణ పేరుతో ర్యాగ్ పిక్కర్లుగా చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నారని, వీరికి మ్యాచింగ్ గ్రాంట్ ద్వారా జీతాలు ఇవ్వడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నారని ఆయన పేర్కొన్నారు. వీరిని అవుట్సోర్సింగ్ కింద తీసుకోవాలని, వారికి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, జీతాలు పెంచాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. అదేవిధంగా వారిని వివిధ డివిజన్లకు మార్చకుండా అదే డివిజన్లలో ఉంచాలని ఆయన కోరారు.
గత 24 సంవత్సరాలుగా ఇంటింటి చెత్త సేకరణ చేస్తున్నటువంటి ర్యాక్ పిక్కర్ కార్మికులను అవుట్సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులుగా తీసుకోవాలని, ఏ డివిజన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను ఆ డివిజన్లోనే ఉంచాలని, అదేవిధంగా ఈ అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులుగా గుర్తించి వీళ్ళకి జీవనభృతిని కల్పించాలని చెప్పేసి మెమోరాండం ఇవ్వడం కోసం కలెక్టర్ మేడం గారి దగ్గరికి వచ్చినాం. దీంట్లో కొంతమందికి మ్యాచింగ్ గ్రాంటు రావట్లేదు. ఆ మ్యాచింగ్ గ్రాంట్ రావడం కోసం కూడా పూర్తి స్థాయి వివరణతోటి కలెక్టర్ మేడం గారికి, జేసీ మేడం గారికి మేము మెమోరాండం ఇవ్వడం కోసం వచ్చినాము.
ఇంకా ఈ కార్యక్రమంలో ర్యాగ్ పిక్కర్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.